18 నెలలు గడుస్తున్న ఈ ప్రభుత్వం మరి ఆటో కార్మికులకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నది మరి 2 సంవత్సరాలు దగ్గర కావస్తున్నట్టు ఈ ప్రభుత్వం ఇంతవరకు ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి 24,000 రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆటో కార్మికులకు మరి గతంలో మరి ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చి మరి ఈరోజు నెరవేర్చకపోవడంతో ఈరోజు ఆటో కార్మికులంతా కూడా ఈరోజు భిక్షాటన చేసుకున్నటువంటి పరిస్థితి మరి నెలకొన్నది. మరి ఆటో కార్మికులకు బాకీ పడ్డటువంటి 24,000 రూపాయలు వెంటనే చెల్లించాలని, మరి అదేవిధంగా ఆటో కార్మికులకు ప్రతి నెల కూడా 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని, మరి వీరికి తక్షణమే హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, వీరికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, వారికి ఆటో కార్మికులకు అండగా నిలవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి ఆటోలు నడస్తలేవు. నేను ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఈ ఆటో డ్రైవర్ల కడుపు మీద కొట్టినాం. వాళ్ళ పిల్లలు చదువుకోలేని పరిస్థితి వస్తుంది, ఫీజులు కట్టలేని పరిస్థితి వస్తుంది. వీళ్ళు ఫైనాన్స్లు ఏ 20-30 వేల రూపాయలు కట్టి జీవనోపాధి గడుపుకోవడానికి ఫైనాన్స్లో ఆటో తీసుకొని నడుపుకునే పరిస్థితి మాది. మా సొంత డబ్బులు లేవు మా దగ్గర, ఆటోలు కొనుక్కొని సొంతంగా నడుపుకునే పరిస్థితి కాదు. 2-3 నెలలు కాగానే, రెండో నెల కాగానే ఆటో ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆటో గుంజుకపోతున్నారు. ఆటో గుంజుకపోయినాక ఇంట్లో పోయి కూర్చున్నాక మా భార్య పిల్లలు ఏమంటున్నారంటే, ఏమైంది డాడీ, ఏమైందండి మీరు ఇట్లా ఇంట్లో కూర్చున్నారంటే, ఏమైందమ్మా ఆటో గుంజుక వెళ్ళిర్రు, ఏం లేదు ఇప్పుడు మా పరిస్థితి, చదివించే సోమత లేదు, ఇప్పుడు మీరు అందరం కలిసి మనం విషం దాగి చచ్చిపోదామన్న పరిస్థితికి వస్తుంది.
ఈ రోజు మా పిల్లలు కానీ ఏదైనా ఇలా చదువుకున్న వయసు, ఇలా చదువుకోవడానికి కూడా బుక్కులు తీసుకురానంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఇలా కల్లో కంజో తాకుతూ బతుకుతున్నాము. మేము తెలంగాణలో మేము ఉన్నటువంటి తెలంగాణ మేము మానవత ధర్మంతో ఉన్నాం. ఇలా తెలంగాణలో అంటే ఇలా నువ్వు ఏం చేసినావు అంటే ఇలా మా ఆకలి చావు మీద ఇలా నువ్వు సింహాసనం వేసుకొని కూర్చొని పక్క పక్క నవ్వుతున్నటువంటి రేవంత్ రెడ్డి నువ్వు తక్షణం స్పందించి మా ఆటోలకు నేరుగా 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుని జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గారు, బీసీ మినిస్టర్ గారు, రవాణా శాఖ మంత్రి వర్యులు, మీరు బస్సులు ఎక్కి మీరు వీడియో తీసుడు కాదు, ఒక్కసారి అద్దాల మీద కట్టి చూడండి మా పరిస్థితి ఏంటో మీకు తెలుస్తుంది.